హలో అండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేము అని బాధపడే వాళ్ళు దీనితో ఒక్క దీపం వెలిగించుకుంటే సరిపోతుందండి. మీకు అమ్మవారి ఆశీస్సులు అయితే లభిస్తాయి. 2024 శుక్రవారం మే 10వ తేదీ అక్షయ తృతీయ అయితే రాబోతుంది. ఆ రోజు ఈ దీపం వెలిగించుకోండి. చాలా సులభం అండి. ఇందుకోసం మనం ఒక పెద్ద ప్రమిదని, రెండు చిన్న ప్రమిదల్ని తీసుకోండి. ఈ పెద్ద ప్రమిద ఎందుకు అంటే ఇందులో మనం ఉప్పు పోసి ఉప్పు దీపం వెలిగించుకోబోతున్నాము, అందుకోసం అనమాట. ఇలా మూడు ప్రమిదలను తీసుకొని ముందుగా నీటితో కడుక్కొని దీని చుట్టూ పసుపు రుద్దుకోండి. తర్వాత మనం దీపం వెలిగించుకుని చిన్న దీపానికి కూడా ఇలా చుట్టూ పసుపుని పూసుకోండి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలా 5 బొట్లు కానీ, లేదంటే 9 బొట్లు కానీ, లేదంటే 11, లేదంటే 13, లేదంటే 15, ఇలా బేసి సంఖ్యలో బొట్లు అయితే పెట్టుకోండి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత ఇందులో ఉప్పు పోసుకొని మనం దీపం వెలిగించుకోవడమే. అసలు నిజానికి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన అవసరం లేదు. బంగారాన్ని దానం ఇవ్వాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మనం ఇంట్లోకి బియ్యము, ఉప్పు, చక్కెర ఇలాంటి వస్తువులు తెప్పించుకోవడం చాలా శుభప్రదం. ఈ విధంగా పొద్దున్నే ఉప్పు దీపం పెట్టుకోవడం ఇంకా మంచిదన్నమాట. మనం ఎలాగో పూజ చేస్తాం కాబట్టి ఆ పూజతో పాటు ఇలా ఉప్పుతో దీపం పెట్టుకోండి. మీకంతా శుభాలు జరుగుతాయి. ఇంట్లో చికాకులు ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మీకు తొలగిపోతాయి అన్నమాట. ఇలా ప్రమిదలకి పసుపు కుంకాలు పెట్టిన తర్వాత పెద్ద ప్రమిద నిండా ఉప్పు పోసుకొని అందులో పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత చిన్న ప్రమిదలను పెట్టుకోండి. తర్వాత 3 ఒత్తులని ఒకే ఒత్తిగా వేసి అందులో ఉంచుకోండి. తర్వాత మీకు వీలైనంత ఎక్కువగా పూలాలంకరణ చేసుకోండి. తర్వాత దీపంలో నూనె పోసుకొని దీపాన్ని వెలిగించుకోండి. ఒకసారి నమస్కరించుకోండి. తర్వాత సాంబ్రాణి కడ్డీలతో కానీ ధూప్ స్టిక్స్తో కానీ ఈ విధంగా అమ్మవారికి ధూపాన్ని వేయండి. తర్వాత నేనైతే ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ పిడకలతో అలాగే ధూప్ స్టిక్స్తో ఈ విధంగా ధూపం వేసుకున్నాను. గోమాతకు సంబంధించిన అన్నిటిలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు కాబట్టి నేను ఈ విధంగా ధూపం వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మీరు సాంబ్రాణి కడ్డీలతో లేదంటే బయట దొరికే ధూప్ స్టిక్స్తో ధూపం వేసుకోండి. ఈ ధూపాలు ఫస్ట్ అమ్మవారికి ఇచ్చిన తర్వాతనే ఈ దీపానికి మనం చూపించుకోవాలి. ఇలా దీపం పెట్టుకుని ధూపాలు వేసుకొని ప్రసాదం పెట్టిన తర్వాత మీరు కనకధార స్తోత్రాన్ని పఠించుకోవాలి. మీకు నచ్చిన అమ్మవారి స్తోత్రాలు ఏవైనా సరే అన్నీ పఠించుకోవచ్చు. తర్వాత ప్రసాదం నివేదన అయిన తర్వాత చివరగా ఇలా హారతి ఇచ్చుకుంటే మనకు ఆ రోజు పూజ పూర్తవుతుంది. ఇక్కడ చూసారా, మహాలక్ష్మి అమ్మవారికి నేను మొదటగా హారతి ఇస్తున్నాను, తర్వాతనే దీపానికి హారతి ఇస్తున్నాను అన్నమాట. ఈ ఉప్పు దీపాన్ని సూర్యోదయానికి ముందే పెట్టాలి. ఈ విషయం మాత్రం అసలు మర్చిపోవద్దు. నేను 11 వారాలు ఉప్పు దీపం పూజ అయితే పూర్తి చేసేసాను. అక్షయ తృతీయ రోజు కూడా మళ్ళీ ఇలాగే పూజ చేసుకుంటాను అనమాట. మీరు కూడా తప్పకుండా పూజ చేసుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. బంగారం కొనలేకపోతున్నామని అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క దీపం పెట్టుకుంటే సరిపోతుంది. అమ్మవారి పక్కన ఇత్తడి ఏనుగులు ఎవరైనా గమనించుకుంటే ఒకసారి గమనించండి. ఇత్తడి ఏనుగులు, ఐరావతాలు ఎంత కాస్ట్ పడ్డాయి అనేది వీడియో పోస్ట్ చేశాను. మీకు అవసరం అనుకుంటే ఒకసారి చూడండి.